హలో, నేను మీ శేషరావు. పవన్ కళ్యాణ్ జనసేనాని ఇప్పుడు ప్రతిపక్ష నేతగా మారబోతూ ఉన్నారా? ఆయన కూటమిలో చేరినప్పటికీ, కూటమిలో ఉన్నప్పటికీ కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయనకి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలుచుకుని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ భవిష్యత్ రాజకీయం దృష్ట్యా అడుగులు వేయబోతూ ఉన్నారా? ఆ క్రమంలోనే చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో చేరడానికి దూరంగా ఉండాలి అనేటువంటి ఒక అభిప్రాయానికి, ఒక నిర్ణయానికి వచ్చారా? ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు వినిపిస్తూ ఉన్నాయి. జనసేనలో కూడా ఇలాంటి టాకే నడుస్తుంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో కనుక చేరితే వచ్చేటువంటి క్యాబినెట్ నాలుగు స్థానాలు నలుగురు మంత్రులు అయ్యేటువంటి అవకాశం ఉంది. అదే నలుగురు మంత్రులకు సంబంధించినటువంటి హోదాలు బయట నుంచైనా తీసుకునేటువంటి అవకాశం ఉంది. అందుకే జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రతిపక్ష నేతగా ఉంటారు కాబట్టి ఎలాగో ప్రతిపక్ష నేతకి క్యాబినెట్ ర్యాంకు వస్తుంది. మిగిలినటువంటి వాళ్ళకి క్యాబినెట్ హోదా కల్పించేదానికి ఒక నాలుగు వివిధ రకాల పదవులు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది అని చెప్పి కూడా ఇప్పుడు వినిపిస్తుంది. భవిష్యత్ రాజకీయం దృష్ట్యా జనసేన ఎదగడానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు క్యాబినెట్కి దూరంగా ఉండాలి అనేటువంటి ఒక ప్రయత్నం జనసేనలోనే జరుగుతుంది. ఆ మేరకు జనసేనలోనే టాక్ కూడా నడుస్తూ ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కంప్లీట్గా సీన్ భిన్నంగా కనపడబోతోంది. ఇప్పటి వరకు ఏలినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రతిప ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. ఆయనకు ఉన్నటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఆల్మోస్ట్ అటు జనసేన వైపు, తెలుగుదేశం పార్టీ వైపు, బీజేపీ వైపు చూస్తున్నట్టు కూడా కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అసలు అసెంబ్లీకి హాజరు అవుతారా లేదా అనేటువంటి ఒక చర్చ కూడా నడుస్తుంది. అందుబాటులో ఉన్నటువంటి కొంతమంది లీడర్లతోటి అత్యవసర సమావేశాన్ని జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్రమంలో కొత్త అసెంబ్లీలకి రాబోయేటువంటి కొత్త అసెంబ్లీకి హాజరు కావాలా లేదా అనేది జగన్మోహన్ రెడ్డి చర్చించుకుంటూ ఉన్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు లేదంటే జగన్మోహన్ రెడ్డి అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సన్నిహితులు కానీ చెప్పేటువంటి మాట, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం లేదు, ఆయన ఎమ్మెల్యేగా కూడా ప్రమాణ స్వీకారం చేయబోరు అనేటువంటి ఒక టాక్ అయితే వినిపిస్తుంది. ఒకవేళ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ అసెంబ్లీలోకి ఆయన రారు, వచ్చినప్పటికీ కూడా ఆయన ఒక సభ్యునిగా మాత్రమే మిగులుతారు కాబట్టి అసెంబ్లీలోకి రాకుండా అసెంబ్లీకి దూరంగా ఉంటారు అనేటువంటి ఒక అభిప్రాయం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో ఉంది. కానీ ప్రజాస్వామ్యయుతంగా ఆయన ఖచ్చితంగా ఎమ్మెల్యేగా అయినా సరే హాజరవ్వాలి, ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ని గౌరవించాలి, ప్రజాస్వామ్యబద్ధంగా వచ్చినటువంటి తీర్పుని గౌరవించి ఆయన అసెంబ్లీకి అయితే రావాలి. ఒకవేళ అసెంబ్లీకి వచ్చినా ఆయనకైతే ప్రతిపక్ష హోదా ఉండదు, కేవలం ఒక సభ్యుడిగా మాత్రమే ఆయన హాజరు కావాల్సి ఉంటుంది. ఇప్పుడు మారినటువంటి సినారియోలో ప్రతిపక్షంగా, ప్రధాన ప్రతిపక్షంగా ఇప్పుడు జనసేన ఉండబోతుంది. సో జనసేనని ప్రధాన ప్రతిపక్ష నేతగా ఆయన అసెంబ్లీలో తన వాయిస్ని వినిపించబోతూ ఉన్నారు. ప్రధాన ప్రతిపక్ష నేత అంటే క్యాబినెట్ హోదా వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే కనీసం పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటేనే ప్రధాన ప్రతిపక్ష నేతగా గుర్తింపు ఉంటుంది, క్యాబినెట్ హోదా కూడా వస్తుంది. ఇప్పుడు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు జనసేన పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి ఆయనకి క్యాబినెట్ హోదా కూడా లభిస్తుంది. అయితే మిగిలినటువంటి వారికి ఏ విధంగా సహాయం చేయగలరు ఆయన? chandrababu naidu క్యాబినెట్ లో చేరితే కనుక వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి, ఒకవేళ ప్రతిపక్ష నేతగా లేదా ప్రతిపక్షంగా వ్యవహరిస్తే అసెంబ్లీలో వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి అనే దాని మీద తర్జన భర్జన పడుతూ ఉన్నారు ఇప్పుడు జనసేనలోనే. ఇప్పుడు జనసేనకు సంబంధించి పొలిటికల్ అఫైర్స్ కమిటీ చైర్మన్ గా నాదెండ్ల మనోహర్ ఉన్నారు. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ అలాగే పవన్ కళ్యాణ్ సమావేశమై అత్యవసరంగా ఈ విషయాన్నే మాట్లాడుతున్నారు. కేంద్రంలో మాత్రం ఎన్డీఏలో భాగస్వామిగా ఉంది జనసేన అలాగే తెలుగుదేశం పార్టీ. వాళ్ళిద్దరూ కూడా సంతకాలు పెట్టారు. నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా మూడోసారి కావడానికి సంతకాలు పెట్టి రాష్ట్రపతికి కూడా ఆ సంతకాలను పంపించడం జరిగింది. అయితే కేంద్రంలో మాత్రం ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన రాష్ట్రానికి వచ్చేటప్పటికి అధికార పక్షం ప్రతిపక్షంగా ఒక రోల్ని పోషించబోతూ ఉన్నాయి ఈ రెండు పార్టీలు. రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్ అనేది అసెంబ్లీలో పెద్దగా ఉండదు కాబట్టి ప్రధాన ప్రతిపక్ష నేతగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాత్రం ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఈ క్రమంలో భవిష్యత్ రాజకీయాల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లో జనసేన అనేది రాజకీయ పార్టీగా మరింతగా ఎదగడానికి ఇప్పుడు ప్రతిపక్ష హోదాను పోషించడానికే ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారు జనసేనలో ఉండేటువంటి వాళ్ళు అనేది వినిపిస్తుంది. ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో జనసేన పార్టీకి సుమారుగా ఆరు పాయింట్ ఐదు ఓట్ బ్యాంకు వచ్చింది, బీజేపీకి టూ పాయింట్ త్రీ వచ్చింది, అదే తెలుగుదేశం పార్టీకి నలభై ఆరు దాకా వచ్చింది, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముప్పై తొమ్మిది పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో మరింత ఓట్ షేర్ని పెంచుకోవాలనేది జనసేన యొక్క లక్ష్యం. అందుకే ప్రధాన ప్రతిపక్ష హోదా పోషించాలి అనేటువంటి ఒక ఆలోచన ఇప్పుడు జనసేనలో కలుగుతుంది. అందుకే chandrababu naidu క్యాబినెట్కు దూరంగా ఉండాలి అనేటువంటి ఒక అభిప్రాయం ఇప్పుడు జనసేన పార్టీలో వినిపిస్తున్నటువంటి క్రమంలో పవన్ కళ్యాణ్ ఎలాంటి ఈక్వేషన్ చేస్తున్నారు అని అంటే, ఆల్రెడీ పవన్ కళ్యాణ్కి అసెంబ్లీలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి మందికి ఎమ్మెల్యేలు గెలిచారు. ఆయన గెలిచిన తర్వాత ఆయన ఇప్పుడు ఏం చే ఏం చేయబోతున్నారు అనేది అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. సో రెండవ అతిపెద్ద పార్టీగా జనసేన ఆవిష్కృతమైంది అసెంబ్లీలో. సో అందుకే ఇప్పుడు ఆ రోల్ని పోషించాలి అంటే ప్రజలు కూడా ప్రధాన ప్రతిపక్షంగా ఉండాలి అనేటువంటి ఒక తీర్పు ఇచ్చినట్టు పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు అనేది ఆయన అభిమానులు చెప్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం పదకొండు స్థానాలు ఇచ్చారని అంటే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఆ పార్టీని అసెంబ్లీ నుంచి గంటేసేటువంటి ఒక తీర్పు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చారు అనేటువంటి ఒక అర్థం వస్తుంది. అందుకే ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష పాత్రను పవన్ కళ్యాణ్ పోషించబోతున్నారు. సో ఇప్పుడు మిగిలినటువంటి వాళ్ళకి నాదెండ్ల మనోహర్కి పిఎస్సి చైర్మన్ లేదా స్పీకర్, స్పీకర్ పదవిని ఆశిస్తూ ఉంది జనసేన పార్టీ. అయితే పిఎస్సి చైర్మన్ పదవి కూడా క్యాబినెట్ హోదా. సో కాబట్టి పిఎస్సి చైర్మన్ పదవిని ఇచ్చి నాదెండ్ల మనోహర్కి మనకు క్యాబినెట్ హోదాగా కల్పిస్తారా, లేదంటే స్పీకర్ పదవిని ఆశిస్తుంది జనసేన పార్టీ అనేది వినిపిస్తుంది. స్పీకర్గా మనోహర్ని, నాదెండ్ల మనోహర్ని ఆ కూర్చోబెడతారా అనేటువంటి ఒక టాక్ కూడా. అంటే ప్రతిపక్షంలో ఉండి కూడా స్పీకర్ పదవిని ఆశిస్తూ ఉన్నారు. కానీ ఇది దీనికి తెలుగుదేశం పార్టీ బహుశా అంగీకరించకపోవచ్చు. పిఎస్సి చైర్మన్ పదవి ఇవ్వడానికి ఎలాగో ప్రతిపక్షానికి ఇవ్వాలి కాబట్టి నాదెండ్ల మనోహర్కి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక జనసేనని జనసేన చీఫ్ విప్ గా బొమ్మిడి నాయకర్. సో పార్టీకి ఎలాగో చీఫ్ విప్ ఉంటారు, విప్పులు ఉంటారు. సో బొమ్మిడి నాయక్ నాయకర్ ఇతనికి సామాజిక ఈక్వేషన్ల క్రమంలో ఇతనికి చీఫ్ విప్ గా ఇస్తే కనుక బొమ్మిడి నాయకర్ కూడా క్యాబినెట్ హోదా వచ్చేటువంటి అవకాశం. అంటే ఇప్పుడు మూడు క్యాబినెట్లు అయినాయి. ఒకటి పవన్ కళ్యాణ్ ప్రతిపక్ష నేతగా, రెండు నాదెండ్ల మనోహర్ పిఎస్సి చైర్మన్, మూడు బొమ్మిడి నాయకర్ చీఫ్ చీఫ్ విప్ గా ఎలాగో క్యాబినెట్ ర్యాంక్ ర్యాంకు అనుభవిస్తారు కాబట్టి. ఇక విప్పులుగా సుందరపు విజయ్ అలాగే పంచకర్ల రమేష్లకు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ మేరకు జనసేన పార్టీలో చర్చ జరుగుతోంది. ఇక డిప్యూటీ ఫ్లోర్ లీడర్ గా నాదెండ్ల మనోహర్ ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఆల్రెడీ ఇప్పుడు పొలిటికల్ అఫైర్స్ కమిటీ చైర్మన్ గా ఉన్నారు కాబట్టి జనసేన పార్టీకి ఆయన్నే డిప్యూటీ ఫ్లోర్ లీడర్ గా ఉంటారు. ఎందుకంటే ప్రతిపక్ష నేతగా ఉన్నారు కాబట్టి Pawan Kalyan. So Nadendla Manohar deputy floor leader గా ఉండేటువంటి అవకాశం ఉంది. సో జనసేనలో ఇద్దరికి క్యాబినెట్ హోదా కలిగినట్టు కార్పొరేషన్ పదవి, కార్పొరేషన్ పదవులు ఇవి కాకుండా పిఎస్సి చైర్మన్ అలాగే ప్రతిపక్ష హోదాలో ఎక్కడ పవన్ కళ్యాణ్ ఉంటారు కాబట్టి విప్పు అలాగే చీఫ్ విప్ తో పాటు జనసేనలో ఇద్దరికి క్యాబినెట్ హోదా కలిగినటువంటి కార్పొరేషన్ పదవులు ఇచ్చేలాగా ఆ మేరకు ప్రతిపాదన పెట్టేలాగా జనసేనలో కొంత చర్చ అయితే జరుగుతుంది. సో కూటమికి పదేళ్ల అధికారం ఇవ్వాలని పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం సందర్భంగా ఆయన ప్రజలకు విన్నవించారు. పదేళ్ల పాటు కూటమి అధికారంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి పెరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మారిపోతుంది, కాబట్టి పదేళ్ల పాటు కూటమికి అధికారం ఇవ్వండి అని అంటే ఈ లాంగ్ రన్ లో ఈ పొత్తు కొనసాగుతుంది అనేది పవన్ కళ్యాణ్ యొక్క ఆలోచన. అందుకే ఆ విధంగా ఆయన ప్రజలకు ప్రచార సందర్భంగా తెలియజేశారు. ఇక క్యాబినెట్ కు దూరంగా ఉండాలనేటువంటి కీలక నిర్ణయం పవన్ కళ్యాణ్ తీసుకున్నట్టు తెలుస్తుంది. భవిష్యత్తు రాజకీయ బలం కోసమే ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. సో పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఒక మంత్రి కన్నా కూడా ప్రతిపక్ష నేతకు ఉండేటువంటి హోదా, ఆ ఇమేజ్ వేరుగా ఉంటుంది అనేది జనసేనలో పవన్ కళ్యాణ్కి ఇస్తున్నటువంటి ఫీడ్బ్యాక్. జనరల్ గా క్యాబినెట్ తీసుకొని లేదా డిప్యూటీ సీఎం అయి అయి ప్రభుత్వంలో భాగస్వామి కంటే కూడా ప్రతిపక్ష నేతగా ఉంటే కనుక ఆ హోదా వేరే ఉంటుంది, అది ఇండివిజువల్ గా రాజకీయంగా పైకి ఎదగడానికి కూడా అవకాశం ఉంటుంది అనేది జనసేన పార్టీలో జనసేన పవన్ కళ్యాణ్కి ఇస్తున్నటువంటి సలహాలు. సో ఈ మేరకు పవన్ కళ్యాణ్ మరి ప్రతిపక్ష ప్రతిపక్షంలోనే ఉంటూనే ఆయన పోరాడతారా, లేదంటే chandrababu naidu క్యాబినెట్లో ఆయన మంత్రి పదవులను తీసుకుంటారా అనేటువంటి ఒక చర్చ అయితే నడుస్తుంది. ఒకవేళ మంత్రి పదవులు తీసుకుంటే కనుక నాలుగు మంత్రి పదవుల్ని అడుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ నాలుగు మంత్రి పదవులు తీసుకునే దానికన్నా కూడా ఎలాగో నాలుగు ఆల్రెడీ ప్రతిపక్ష నేతగా ఉండగాని వస్తాయి కాబట్టి ఇప్పుడు క్యాబినెట్లో నుంచి దూరంగా ఉంటే chandrababu naidu క్యాబినెట్కి ఒక ఇండివిజువల్ పార్టీగా ఎదిగేదానికి పరోక్షంగా ఉపయోగి ఉపయోగ ఉపయోగంగా ఉంటుంది అనేది జనసేన యొక్క అభిప్రాయం. అందుకే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లేదా chandrababu naidu క్యాబినెట్లో దూరంగా ఉంటూ పవన్ కళ్యాణ్ ఒక నిర్ణయం తీసుకున్నట్టు అవకాశం ఉంది అనేది సరికొత్త చర్చ జరుగుతుంది. సో దీనికి మరి ఫైనల్గా ఏదైనా నిర్ణయం తీసుకుంటారు. దానికి chandrababu naidu యాక్చువల్గా క్యాబినెట్లో చేరాలి, క్యాబినెట్లో ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్తూ ఉన్నారు. బట్ పవన్ కళ్యాణ్ అలాగే పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహరు, జనసేనలో ఉండేటువంటి లీడర్లు అందరూ కలిసి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఒక ఉత్కంఠమైనటువంటి పొలిటికల్ ఎపిసోడ్గా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. సో దీని మీద మీ కామెంట్ చేయొచ్చు. పవన్ కళ్యాణ్ ప్రతిపక్ష నేతగా ఉండి ఇండివిజువల్గా ఎదగాల, లేదంటే chandrababu naidu క్యాబినెట్లో చేరి ప్రభుత్వంలో భాగస్వామ్యం డైరెక్ట్గా కావాలా అనే దాని మీద మీ కామెంట్లు తెలియజేయచ్చు.